హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు షాక్ ఇచ్చిన నాదెండ్ల మనోహర్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నేరుగా వచ్చి చేరుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఆదేశాలను పౌర సరఫరాల శాఖ అమలు చేయటం లేదు. పేదలకు ప్రభుత్వం అందించాలని నిర్ణయించిన సరుకులు అందకుండా భారీ షాక్ ఇస్తోంది. ఆగస్టు నుంచి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కార్డులకు ఉచిత బియ్యంతో పాటు రాయితీపై కందిపప్పు, పంచదారను కూడా సరఫరా చేయాలని కూటమి ప్రభుత్వం ఆదేశించింది. కానీ నాదెండ్ల మనోహర్ మంత్రిగా ఉన్న పౌర సరఫరాల శాఖ అధికారులు మాత్రం భిన్నంగా వ్యవహరిస్తున్నారు. ఏపీలో ఈ నెల నుంచి రేషన్ సరుకులు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కార్డులకు ఉచిత బియ్యంతో పాటు రాయితీ కందిపప్పు, పంచదార కూడా సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కానీ వచ్చే నెల సెప్టెంబర్ కోటాలో కూడా రేషన్ సరుకుల్లో కూడా పంది కందిపప్పు, పంచదార ఉండదు. సెప్టెంబర్ కోటాలో కూడా కేవలం బియ్యం మాత్రమే సరఫరా చేయనున్నారు. బహిరంగ మార్కెట్లో కిలో కందిపప్పు నూట ఎనభై దాటిపోగా పంచదార కిలో దాదాపు యాభైకి చేరువైంది. దీంతో ప్రభుత్వం వీటిని ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందిస్తామని చెప్పడంతో ప్రభుత్వం రేషన్ ద్వారా కిలో కందిపప్పు సబ్సిడీపై అరవై ఏడు రూపాయలకి, పంచదార పదిహేడు రూపాయలకి అందిస్తుందని పేదలకు కార్డులదారులంతా గంపెడాశలు పెట్టుకున్నారు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు మూడు నెలలకు సరిపోయేలా మొత్తం ఇరవై రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు కందిపప్పు, పదిహేడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మెట్రిక్ టన్నుల పంచదార సేకరణ కోసం పౌర సరఫరాల సంస్థ ఈ ప్రొ ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా గత జూలై నెలలో టెండర్లు ఆహ్వానించింది. జ్యుడిషియల్ ప్రివ్యూ నుంచి అనుమతులు లభించిన తర్వాత కూడా కందిపప్పు టెండర్ల ప్రక్రియను ముందుకు తీసుకువెళ్లకుండా పౌర సరఫరాల శాఖ నిలిపివేసింది. చక్కెర సరఫరాదారులు ఎక్కువ ధరలో కోట్ చేశారనే కారణంతో అధికారులు ఆ టెండర్ను రద్దు చేశారు. దీంతో గత రెండు నెలలుగా రాష్ట్రం మొత్తంగా పంచదార పంపిణీని కూడా నిలిపివేశారు. వచ్చే నెల వినాయక చవితి పండుగకు పేదలకు కందిపప్పు, పంచదార ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. దీంతో ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం ఏంటనేది కీలకంగా మారుతోంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.